అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకే భోజనం. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు అన్ని తీసేశాయి. మరి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్నా క్యాంటీన్లు పేదవాడి ఆకలి తీరుస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క స్త్రీ శక్తి పథకంతో సుమారు 100% ఉన్న బస్సుల్లో 74% బస్సులు ఫ్రీ బస్సులుగా మీరు ప్రయాణించే సౌకర్యం ఇవ్వడం జరిగింది. మీరు కేవలం ఆధార్ కార్డు లేకపోతే ఓటర్ ఐడి తీసుకుని మీరు ఉచితంగా బస్సు ఎక్కడికైనా రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే అవకాశం ఏర్పాటు చేశారు. అలాగే మీరు అందరూ గుర్తించాలి, సుమారు ఆడవాళ్ల రక్షణ కోసం, సంక్షేమం కోసం 4,332 కోట్లు కేటాయించడం జరిగింది బడ్జెట్లో. అలాగే 1,50,000 మందికి కుట్టు టైలరింగ్ శిక్షణ అనేది ఇవ్వటమే కాకుండా ఉచిత టైలరింగ్ మిషన్ కూడా ఇవ్వటం జరిగింది. 1,50,000. గత ప్రభుత్వం ఎప్పుడైనా ఇలాంటి కార్యక్రమాలు చేశాయా? అసలు ఆడవాళ్ళ కష్టాలు తెలిస్తే కదా మనిషికి, జగన్మోహన్ రెడ్డికి. ముందు అధికారంలో లేనప్పుడు చెల్లి తల్లిని రోడ్ల మీద తిప్పాడా లేదా? షర్మిలని విజయమ్మని తిప్పాడా లేదా? అతని పని అయింది, సీఎం అయ్యాడు, తన్ని తరిమేశాడు. దేనికోసం తరిమేశాడండి? ఆస్తి కోసం. అంతకన్నా దుర్మార్గుడు ఇంకొకడు ఉంటాడా? ఇంట్లోనే న్యాయం చేయలేనోడు రాష్ట్ర మహిళలకి ఏమైనా చేయగలుగుతాడా? ఇంట్లో మహిళలు చేయలేనోడు. ఉపయోగించుకుంటా ఉన్నారు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రయాణిస్తా ఉన్నారో దానికి సుమారు 162 కోట్లు భారం నెల నెలా పడతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం మీద. అలాగే సంవత్సరానికి 1942 కోట్లు భారం పడతా ఉంది. అయినప్పటికీ సూపర్ 6 లో హామీ ఇచ్చారు, ఇస్తాను అని. ఆ రకంగానే ఇలా సూపర్ 6 సూపర్ హిట్ అయింది. సూపర్ 6 ఏమైంది? గట్టిగా చెప్పాలి, సూపర్ హిట్.